సో ఉద్యోగులకు సంబంధించి చాలా ఫ్రాడ్ అయితే జరిగిందని చెప్తున్నారు. ఒక్కో టీచర్ బదిలీకి 3 లక్షల నుంచి 6 లక్షల వరకు వసూలు. బొత్సాపై ఏసీబీకి వర్ల ఫిర్యాదు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఏపీలో వైకాపా నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణపై తెదేపా నేత వర్ల రామయ్య అవినీతి నిరోధక శాఖకి ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో టీచర్ల బదిలీలో అక్రమాలకు పాల్పడ్డారని విచారణ జరపాలని అధికారులను కోరారు. బదిలీ కోసం ఒక్కో టీచర్ నుంచి 3 లక్షల నుంచి 6 లక్షల వరకు వసూలు చేశారన్నారు. టీచర్ల బదిలీలో 65 కోట్ల వరకు వసూలు చేశారని కూడా ఫిర్యాదు చేశారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక కూడా రాష్ట్రంలో ఉపాధ్యాయులను బదిలీ చేశారని వర్ల ఆరోపించారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈయన ఉద్యోగులకు సంబంధించి ఏదైతే చేయకూడదో అదే చేశారని, దాదాపు 65 కోట్ల రూపాయలు అయితే వసూలు చేశారని చెప్పేసి అంటున్నారు. ఉద్యోగులకు సంబంధించి అక్రమ బదిలీలు అయితే జరిగినాయని దీనిపై పూర్తి విచారణ చేయాలంటున్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి మళ్ళీ ఊహించని షాక్ అయితే తగులుతుందని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.